Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ కాకరకాయ పచ్చడిని తయారు చేసుకోవడము. చాలా వరకు పిల్లలు కాకరకాయ అంటేనే ఇష్టపడరు, కానీ ఇలా తయారు చేస్తే మాత్రం వేడి వేడి అన్నంలోనికి భలే రుచికరంగా ఉంటుంది. అండ్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినొచ్చు. తయారు చేసుకోవడానికైతే ఇక్కడ నేను పావు కేజీ కాకరకాయలని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ కాకరకాయలకి
పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసి
కలిసే విధంగా కలిపి స్టవ్ మీద లో ఫ్లేమ్లోనే రెండు నుంచి మూడు నిమిషాల పాటు అలా ఉంచి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్క అనేది తొందరగా మెత్తబడి రసం అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడికి కారంని తయారు చేసుకోవడానికైతే
స్టవ్ వెలిగించి మరొక ప్యాన్ పెట్టుకొని రెండు చెంచాల వరకు ఆయిల్ని వేసి ఐదు నుంచి ఆరు వట్టి మిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి దూరగా వేయించాలి. ఇవి ఈ విధంగా తయారైన తర్వాత రెండు చెంచాల వరకు పల్లీలను కూడా వేసి పూర్తిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఇవి చల్లారేసరికి ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయల నుంచి రసంని తీసుకుందాము. ఈ విధంగా రసంని తీసి ఇదే ప్యాన్లోనే లో ఫ్లేమ్లో ఐదు నుంచి పది నిమిషాల పాటు వేయించాలి. అయితే ఇలా రసంని తీసి తయారు చేయడం వల్ల పచ్చడి అనేది చేద లేకుండా ఉంటుంది. ఈ విధంగా కాకరకాయలన్నింటినీ వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలి. పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని ఈ విధంగా కట్ చేసి వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న వట్టిమిరపకాయల్ని మిక్సీ జార్లోకి తీసుకొని చిన్న నిమ్మకాయ సైజులో చింతపండుని, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయల్ని వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఈ విధంగా పాత పద్ధతిలో పచ్చళ్ళను తయారు చేసుకుంటే అప్పుడప్పుడు పిల్లలకి వేడివేడి అన్నంలో ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా పూర్తిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసి మరీ మెత్తగా కాకుండా ఒక్కలు చెక్కలుగా గ్రైండ్ చేసి ఈ పచ్చడికి పోపుని తయారు చేసుకోవాలి. ఇక్కడ పోపుకు వచ్చేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ని వేసి రెండు నుంచి కాయలు, హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసి పూర్తిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ పచ్చడి అనేది రెడీ. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.